If you like our videos, please like, comment and subscribe to Andhravilas Movie News channel. Don't forget to click the bell icon for new videos.
బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ సినిమాల్లోనే కాదు, ఆర్థికంగానూ ఎంతో ముందున్నారు. భారతదేశంలో అత్యధిక పన్ను చెల్లింపుదారులలో ఒకరిగా నిలిచిన ఆయన, వంద కోట్ల నుండి రెండు వేలు కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్ల వరకు తన సంపదను ఎలా పెంచుకున్నారో ఈ కథనంలో తెలుసుకోండి. బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతున్నాడు. ప్రతి సంవత్సరం అత్యధిక సినిమాలు చేస్తూ, దేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే నటులలో ఒకరిగా నిలిచారు. సినిమాకు వంద కోట్ల వరకు అక్షయ్ వసూలు చేస్తున్నట్టు తెలుస్తోంది. అక్షయ్ కుమార్ అత్యధిక పారితోషికం తీసుకోవడమే కాదు, చాలా ఏళ్లుగా భారత్లో అత్యధిక పన్ను చెల్లింపుదారు అనే పేరు కూడా సంపాదించారు. అంతేకాదు, తను డబ్బును సంపాదించడమే కాదు, సమాజసేవలో కూడా ముందు ఉంటాడు అక్షయ్. రీసెంట్గా తాను ఇప్పటి వరకు డబ్బును ఎలా పెంచుకున్నారో చెప్పారు. ఇటీవల Akshay the great Indian Kapil show ఫైనల్లో కనిపించారు. అక్కడ అతని ముప్పై ఐదు ఏళ్ల సినీ ప్రస్థానాన్ని సెలబ్రేట్ చేశారు. ఈ సందర్భంగా ఆర్థిక భద్రతకు ఎవరు ప్రేరణ ఇచ్చారో, డబ్బు ఆస్తులు ఎలా పెంచారో వివరించారు. అక్షయ్ కుమార్ ఆర్థికంగా ఎంత స్ట్రాంగ్గా ఉంటాడో అంత జాగ్రత్తగా కూడా ఉంటాడు. డబ్బు గురించి అక్షయ్ కుమార్ మాట్లాడుతూ, చాలా కాలం క్రితం జితేంద్ర గారు వంద కోట్ల ఫిక్స్‌డ్ డిపాజిట్ చేశారని ఒక పత్రికలో చదివాను. అప్పుడు మా నాన్న దగ్గరికి పరుగెత్తుకెళ్ళి, నాన్న, ఎవరైనా వంద కోట్ల చేస్తే ఎంత వడ్డీ వస్తుంది అని అడిగాను. ఆ సమయంలో వడ్డీ రేటు పదమూడు ఉండేది, అంటే నెలకు ఒకటి మూడు కోట్లు. నేను అలాంటి చేసిన రోజు ఆర్థికంగా సురక్షితంగా ఉంటానని అప్పుడే అనుకున్నాను. దానికోసం ఇంకా ఎక్కువ కష్టపడటం మొదలుపెట్టాను. కానీ ఎంత డబ్బు ఉన్నా మనిషికి తృప్తి ఉండదు. ఆ సంఖ్య నాకు పెరుగుతూనే ఉంది. వంద కోట్ల నుంచి ఒకటి సున్నా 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 కోట్లకు, ఆ తర్వాత రెండు సున్నా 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 కోట్లకు చేశాను. ఈ అత్యాశకు అంతం ఉండదని అక్షయ్ అన్నారు. ఈ టైంలో కపిల్, మీరు ఇంకా మిడిల్ క్లాస్ ఆలోచనలు వదిలారా లేదా అని అడగ్గా అక్షయ్ నవ్వుతూ, ఈ రోజు కూడా నా కొడుకు లేదా కూతురు ఫ్యాన్ లేదా లైట్ వేస్తే నేను వెంటనే వెళ్లి ఆపేస్తాను. అది నా అలవాటు. నేను పిసినారిని కాదు, కానీ పెరిగిన విధానం అలాంటిది అన్నారు. అక్షయ్ కుమార్ ఆర్థిక ప్రయాణం ఎంతో స్ఫూర్తిదాయకం. రెండు వేలు కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లను కలిగి ఉన్నప్పటికీ మధ్యతరగతి అలవాట్లను వీడకుండా ఉండటం ఆయన ప్రత్యేకత. ఇది కేవలం సంపదను కూడబెట్టడమే కాదు, వ్యక్తిత్వ విలువలను నిలుపుకోవడాన్ని కూడా తెలియజేస్తుంది.